ఇప్పుడు చాలా మంది దైవభక్తి ఉంటుంది, కానీ ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి అనేటువంటిది ఉండదు. హన్నా ఆ కోవలోకి వస్తుంది. హన్నాకి భక్తి ఉంది. ఎంత భక్తి ఉందంటే ప్రాబ్లం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి అంత భక్తి అయితే ఉంది, కానీ ఇంటికి వచ్చే సుఖంగా లేదా. ఆమె భక్తి ఉంది, కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి లాభం. నీకు ఏది లాభం అంటే భక్తి జీవితం లాభం అని పౌలు చెప్పట్లేదు. భక్తి ఉండాలి, ఆ భక్తికి సంతుష్టి సహితం అంటే తృప్తి అంటే కూడా నీకు యాడ్ అయితే నువ్వు సుఖంగా బ్రతకగలుగుతావు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో నుండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. గత కొన్ని వారాలుగా ధనాన్ని గురించి వాక్యాన్ని మనం చూసుకుంటున్నాం. ధనం ఇవ్వటం గురించి, దేవునికి కానుకలు, దశమ భాగాలు ఇవ్వడం గురించి మాట్లాడాను. ఆ తర్వాత పరిచర్య కొరకు, సంఘం కొరకు ధనాన్ని ఇవ్వటం గురించి మాట్లాడాం. తర్వాత ధర్మం చేయడం గురించి మాట్లాడాం. ఇప్పుడు ఈ అంశంలో చివరి మనం ఇందులో సంతుష్టి కలిగి బ్రతకడం గురించి నేను గత వారం కొన్ని విషయాలు మాట్లాడాను. ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడతాను. అలానే వచ్చే వారం ఈ అంశం గురించి చాలా ప్రాముఖ్యమైన విషయం వచ్చే వారం మాట్లాడబోతున్నాను. ఆ తర్వాత ఇంకొక వారంతో మనం దీన్ని ముగించుకోబోతున్నాం. కనుక వచ్చే వారం చెప్పేటువంటి చాలా ప్రాముఖ్యం ఏంటంటే, ఒకవేళ కనుక మీకు రావాలని ప్లాన్ వేసుకోకపోతే ఖచ్చితంగా మీరు మిస్ అవుతారేమో అని అనుకుంటున్నాను. చాలా ప్రాముఖ్యమైన విషయం ధనం అనేటువంటిది ప్రాముఖ్యం. ఇప్పుడు నేను ఇవ్వటం గురించి మాట్లాడాను. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే నాకు ఇష్టమైన సబ్జెక్ట్ గురించి మాట్లాడతాను, సంతృప్తికరం ఉండడానికి గురించి. జనరల్గా చాలా మంది పాస్టర్స్కి ఇవ్వడం అంటే ఇష్టమైన సబ్జెక్టు. నాకు ఇవ్వడం అనేటువంటిది అంత ఇష్టమైన సబ్జెక్ట్ కాదు. కానీ సంతుష్టిగా ఉండడం అనేటువంటి దాని గురించి ఈ ధనమంతట్లో నేను అనేక విషయాలు మాట్లాడిన దాంట్లో గత వారము, ఈరోజు, వచ్చే వారం చెప్పేటువంటిది నిజంగా నాకు అన్నింటిలో ఇది ఇష్టమైనటువంటి విషయం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆశీర్వదింపబడడానికి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు ఇదొకటి. దేవునికి ఇవ్వటం ఎంత ప్రాముఖ్యమో అలాగనే ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం కూడా చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం. పౌలు ఇక్కడ దాని గురించి మాట్లాడుతున్నాడు. సంతృప్తి కలిగి ఉండడం అంటే ఏంటో నేను గత వారం చెప్పాను, ఒకసారి జ్ఞాపకం చేస్తాను. సంతృప్తి కలిగి ఉండడం అంటే ఇక దేని మీద ఆశ పెట్టుకోకుండా, ఇక దేవుని దగ్గర నుండి ఏది పొందుకోవాలనేటువంటి నిరీక్షణ లేకుండా ఉండేటువంటి స్థితి కాదు. సంతృప్తి అనేటువంటిది నాకు ఇక ఏది వద్దులే, నాకు ఇది చాలు అనేటువంటిది కాదు. సంతృప్తి అనేటువంటిది ఏంటంటే దేవుడు ఇస్తాడు అని ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉంటూ ఆ దినముల కొరకు ఆశపడుతూ విశ్వాసం ఉంచి విశ్వాసంలో కొనసాగుతూ దాన్ని గురిగా పెట్టుకుంటూ దేవుడు ఎప్పుడు ఇస్తాడు అనేటువంటి ఆశపడి ఎదురు చూస్తూ ఇమ్మీడియట్గా ప్రస్తుతం ఇమ్మీడియట్గా ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో సాటిస్ఫాక్షన్తో సంతృప్తి కలిగి సంతోషంగా బ్రతకటం, అది సంతృప్తి కలిగినటువంటి బ్రతుకు. ఇది క్రైస్తవ జీవితంలో ఇది కూడా ఒక భాగమే. దేవుడు కార్యాలు చేస్తాడని నిరీక్షణ కలిగి ఉండడం ఏదైతే ఒక విషయం ఉందో క్రైస్తవ జీవితంలో, అలాగనే దేవుడు అనుగ్రహించే వరకు, దేవుడు మన స్థితిని పైకి లేవనెత్తే వరకు ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి కలిగి బ్రతకడం అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు గమనించండి, మీరు ఎంత ఆశపడినా, ఎంత విశ్వాసం ఉంచి దేవుడు ఇస్తాడని ఎదురు చూస్తూ దేవునికి కానుకలు దశభాగాలు ఇచ్చినా ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి అనేటువంటిది లేకపోతే మీరు పొందుకోవలసినటువంటి ఆశీర్వాదాలు మీరు పొందుకోలేరు. ఎందుకంటే దేవుడు ఈ సంతృప్తిని గురించి కూడా దేవుడు నేర్పిస్తున్నాడు. దేవుడు ఇమ్మని చెప్పినటువంటి దేవుడే సంతృప్తిని గురించి కూడా నేర్పిస్తున్నాడు. అందుకని నేను ఎప్పుడు ఏమంటానంటే, దేవుని యొక్క వాక్య విషయంలో ఒకదానికి లోబడుతూ మరొక దానికి లోబడకపోతే నీకు ఆశీర్వాదాలు రావు. దేవుడు ఒక విషయాన్ని చెప్పినప్పుడు దాని ద్వారా ఆశీర్వాదాలు వస్తాయని దేవుడు చెప్పినప్పుడు అది మనం చేసి మిగిలినటువంటి కొన్ని విషయాలు మనం చేయము. చేయకుండా నేను అది చేశాను కాబట్టి దానివల్ల రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా నాకు వస్తాయి అనుకుంటాం. ఈవిడి మీకు ఇవ్వనని దేవుడు చెప్పాడు, నా మందిరంలోనే కానుకలు దశభాగాలు తీసుకుని రండి, ఇది చేసి నన్ను శోధించి చూడండి అన్నాడు దేవుడు. కాబట్టి అది మనం చేస్తాం. అయితే ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, చాలా మంది క్రైస్తవుల్లో, క్రిస్టియన్స్లో ఇస్తారని చేస్తారు, కానీ వాళ్ళు ఉన్నటువంటి ఆ ప్రస్తుత స్థితి ఏదైతే ఉందో అందులో వాళ్ళకి తృప్తి అనేటువంటిది ఉండదు. అసంతృప్తి అనేటువంటిది క్రైస్తవుల యొక్క లక్షణం కానే కాదు. అందుకే చూడండి, ఇక్కడ మాట్లాడుతూ పౌలు ఇక్కడ అంటున్నాడు, ఒకసారి చదువుతాను. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగున చెప్పుటలేదు. సో ఇక్కడ కొన్ని విషయాల గురించి మాట్లాడుతున్నాడు పౌలు. మనం గమనిస్తే కొంతమంది దూర ప్రాంతంలో ఉన్నటువంటి సంఘస్థులు పౌలుకి సహాయం చేద్దామని ఎదురు చూస్తూ పౌలు ఎక్కడున్నాడో తెలియక, పౌలకు అడ్రస్ తెలియక, సహాయం చేసే మనసున్నా సరే అవకాశం దొరక్క, పౌలు ఎక్కడున్నాడో తెలియక వాళ్ళు సహాయం చేయలేకపోయారు. సరే, చివరికి పౌలు ఎక్కడున్నాడో తెలుసుకొని, అనగా ఇప్పుడు జైల్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకొని వాళ్ళు మరలా తిరిగి అక్కడికి కొన్ని వస్తువుల్ని కొన్నింటిని పంపిస్తారు. పౌలుకు అవసరమైన వాటిని పంపిస్తారు. పంపించినప్పుడు పౌలు మాట చివరికి ఇప్పటికైనా సరే మీరు నాకు సహాయం చేశారు అని మాట్లాడుతూ, వారు సహాయం చేయడం వల్ల సహాయం చేసినటువంటి వ్యక్తికి ఏ రకంగా ఆశీర్వాదాలు దేవుడిస్తాడు దాని గురించి మాట్లాడుతూ, ఇవ్వాలి అన్న విషయాన్ని అక్కడ క్లుప్తంగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, నాకేదో కొదువుందని ఇలాగ నేను చెప్పట్లేదు. గమనించిన ఒక్కోసారి ఏంటంటే మనం కొన్ని సంఘాల్లో బహుశా మనకు ప్రాబ్లం లేకపోవచ్చేమో, కానీ ఇమ్మని చెప్పగానే వెంటనే ఏమనుకుంటామంటే పాస్టర్ గారికి ఏదో అవసరం ఉంది కాబట్టి ఇమ్మని చెప్తున్నాడు అనుకుంటాం. మీరు గమనించండి, ఇమ్మని చెప్పింది పాస్టర్ గారు కాదు, ఇమ్మని చెప్పింది యాక్చువల్గా దేవుడు. అందుకే చెప్పాను, ఏ సంఘము లేకుండానే, ఏ సేవకు లేకముందే ఆదిలోనే ఇద్దరు వ్యక్తులు దేవునికి అర్పణ తీసుకొని వచ్చారు, కయ్యన్ హేబెల్. అక్కడ సంఘం లేదు, ఏదో అవసరం ఉంటే పాస్టర్ గారు లేరు ఇవ్వడానికి, కానీ వాళ్ళ అర్పణలు దేవుని తీసుకొని వచ్చారు. కాబట్టి సంఘం ఉంది కాబట్టి అర్పణ అనేటువంటిది కాదు, దేవుడు ఉన్నాడు కాబట్టి, దేవుడు నీకు ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దేవునికి ఇచ్చే తీరాలి. చర్చ ఉండొచ్చు లేకపోవచ్చు, నువ్వు ఇచ్చే తీరాలి. చర్చ లేనప్పుడు ఉంది, ధర్మశాస్త్ర కాలంలో కూడా ఇవ్వటం ఉంది, నూతన నిబంధన కాలంలో కూడా ఇవ్వటం అనేటువంటిది ఉంది. కొంతమంది ఈ మధ్యనే చెప్తా అంటే అది పాత నిబంధనలో దేవుడు దాన్ని చెప్పాడు, కానీ ఈ నూతన నిబంధనలో కృపాకాలం మనం ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తారు. కానీ యేసు ప్రభు స్వయంగా ఇయ్యుడి మీకు ఇయ్యబడి అని స్వయంగా ఆయనే చెప్పారు. ఇక్కడ పౌలు కూడా నాకేదో కొదువుంది కాబట్టి మిమ్మల్ని ఇమ్మని నేను ఇలాగునా చెప్పట్లేదు. మరి పౌలు ఏ ఉద్దేశం చెప్తున్నాడు ఇవన్నీ కూడా అంటే కింద చదువుకుంటే, ఎందుకని చెప్తాడు నాకేదో కొదువుందని చెప్పట్లేదు అంటున్నాడు. ఎందుకని అంటే నిజంగా పౌలుకి ఏ ప్రాబ్లమ్స్ లేవా? అన్ని సమృద్ధిగా ఉన్నాయా అంటే నిజంగా పౌలు కన్నా సమృద్ధిగా లేవు. పౌలు చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఖచ్చితంగా నాకు అవసరం నాకు దొరుకుతున్నాయి అనడానికి వీలు లేదు. బయట దొరికినట్లుగా లేదా ఇంట్లో మనకు దొరికినట్లుగా జైల్లో ఆహారం దొరకదు. బయట ఉన్నంత సుఖము, మన గృహాల్లో ఉన్నంత సుఖము జైల్లో మనకు ఉండదు. బయట ఉన్నటువంటి అంత కంఫర్ట్, అంత సుఖము మనకు జైల్లో ఉండదు. కానీ ఇక్కడ పౌలు మాట్లాడుతూ జైల్లో ఉంటూ కూడా అంటున్నాడు, నాకేదో ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఇలా చెప్పట్లేదు కానీ అంటున్నాడు. అంటే అవసరం ఏం లేదా అంటే పౌలు చాలా అవసరతలు ఉన్నాయి, కానీ ఒక విషయాన్ని బట్టి ఆ మాట చెప్తూ నాకు అవసరతలు లేవంటున్నాడు. అంటే ఏంటి, చాలా కొదువులుండి కూడా నేను దేన్ని పట్టించుకోను, నాకు ఏ ప్రాబ్లం సరే పట్టించుకోను, నాకు ఆహారం తక్కువ ఉన్నా సరే పట్టించుకోను, నాకు సరైన వస్త్రం లేకపోయినా సరే పట్టించుకోను అనేటువంటి స్థితిలో జీవించడం సాధ్యమా అంటే పౌలు అంటున్నాడు అది సాధ్యం అంటున్నాడు. జైల్లో ఉంటూ కూడా నాకే పెద్ద ప్రాబ్లం లేదులే అనేటువంటి స్థితి కూడా క్రైస్తవ జీవితంలో ఉందంట. ఇప్పుడు మనం గృహంలో ఉంటూ దేవుడు మనకి చాలా మంచి ఈవులు ఇచ్చినా సరే ఇంకో మన అసంతృప్తి ఉంటూ ఉంటాం. దేవుడు మనకి చాలా ఇచ్చాడు, కానీ లేనటువంటి ఏదో ఒక దానిని బట్టి మనం మూడ్ ఆఫ్ అయిపోయి తెగ బాధపడిపోతుంటాం.
కానీ చూడండి, అందరు చెప్పని చూస్తారా, అసంతృప్తి అనేటువంటిది క్రైస్తవులకు ఉండనేకూడదు. క్రైస్తవుల యొక్క లక్షణం అది కాదు. అది బహుశా లోకమై ఉండొచ్చు, వాళ్ళు చింతపడతారు, ఎందుకంటే వాళ్ళకి దేవుడు తెలియదు. కానీ మీకు అక్కరగా ఉన్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలుసు అని యేసు ప్రభు చెప్పారు. అంటే బిహేవియర్ విషయానికి వచ్చేసరికి మానవుడికి క్రిస్టియన్కి ఖచ్చితంగా వ్యత్యాసం ఉండాలి. అది జస్ట్ పరిశుద్ధత గురించి చెప్పట్లేదు. ఆలోచించేటువంటి విధానంలో, చింతించే విధానంలో, రెస్పాన్సిబిలిటీస్ ఉన్న విధానంలో కూడా మనకి లోకానికి చాలా వ్యత్యాసం ఉండాలని దేవుడు చెప్తున్నాడు. కానీ పౌలు అంటున్నాడు, జైల్లో ఉంటూ కూడా నాకేదో కొదువు ఉందని చెప్పట్లేదు అంటున్నాడు. అంటే పౌలు నీకేం లేదా అంటే కింద అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో, గమనించండి, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. ఇప్పుడు అంటున్నాడు. అంటే పౌలుకి అవసరత లేవంటే అంటున్నాడు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు చాలా అవసరతలు ఉన్నాయి, కానీ నాకు లేవు అన్నట్టుగా ఎందుకు చెప్తున్నానంటే నేను ఏ స్థితిలో ఉన్నా సరే, గమనించండి, ఏ స్థితిలో అయినా సరే అన్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నా సరే సంతృప్తి కలిగి ఉండడం నేను నేర్చుకున్నాను. ఇది ప్రార్థన చేస్తే రాదు, దేవుడు అది అభిషేకిస్తే రాదు, నువ్వు తల మీద నూనె పోసుకుంటే రాదు. ఇది నువ్వు నేర్చుకుంటే వచ్చేటువంటిది. దేవుడు నేర్పిస్తున్నాడు, నేర్చుకుంటే నేర్చుకోవడం సాధ్యం. నువ్వు నేర్చుకుంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే సంతృప్తి కలిగి ఉంటావు. మనం కూడా దేవుని కన్నా ఇస్తానండి, కానీ నాకు ఇంకెందుకంటే దేవుడు నన్ను ఇంకా హెచ్చించట్లేదు, ఇంకా నాకు ఆర్థిక సమస్యలు తీరట్లేదు ఏంటి అని బహుశా ఒకసారి నేను చేస్తాను కానీ ఎందుకు జరగట్లేదు అని ఒక్కోసారి మనం లోపల ఎంతగానో అల్లకొల్లం ఫీల్ అవుతుంటాం ఆత్మ సంబంధంగా. కానీ అదే చెప్తున్నాను, నువ్వు ఇవ్వడం నీ వంతు, తిరిగి దేవుడు అది ఆయనకి రెస్పాన్సిబిలిటీ. కానీ దేవుడు ఇచ్చే వరకు, దేవుడు హెచ్చింప చేసే వరకు సంతృప్తి కలిగి ఉండటువంటిది విశ్వాసక లక్షణం. పౌలు జైల్లో అంటున్నాడు, నేను నేర్చుకున్నాను కాబట్టి. అంటే ఏమంటున్నాడంటే నేను ఎలా ఉండాలంటువంటిది నా ఎమోషన్స్ నాకు చెప్పవు, నా ఎమోషన్స్ ఎలా ఉండాలంటువంటిది నేను డిసైడ్ చేసుకుంటాను అంటున్నాడు. ఈరోజు మనకేంటంటే మన ఎమోషన్స్ మనం డిసైడ్ చేస్తాయి. నేను బాధపడాలా, పరిస్థితులు బాగోకపోతే నా ఎమోషన్స్ బట్టి నేను బాధపడుతున్నాను అంటే మనల్ని ఎమోషన్స్ డామినేట్ చేస్తున్నాయి. ఆ 5 సెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనల్ని డామినేట్ చేస్తున్నాయి. కానీ పౌలు మాటల్లో చెప్పాలంటే, ఇప్పుడు మోడర్న్గా చెప్పాలంటే, నేను ఎలా ఫీల్ అవ్వాలటువంటిది నా ఫీలింగ్స్ నాకు చెప్పవు, నేనే నా ఫీలింగ్స్కి ఎలా ఉండాలో చెప్తాను. నేను జైల్లో ఉండొచ్చు, అవి జైల్లో అవన్నీ చూస్తున్నప్పుడు బహుశా నా ఫీలింగ్స్ సరిగ్గా లేకపోవచ్చు, కానీ నా ఫీలింగ్స్ ఏం ఫీల్ అవ్వాలో అవి నాకు చెప్పవు. నేను ఎలా ఫీల్ అవ్వాలో, సంతోషంగా ఉండాలో బాధపడాలో నా ఫీలింగ్స్ నాకు చెప్పడం కాదు, నేను నా ఫీలింగ్స్కి చెప్తాను. ఫీలింగ్స్ నన్ను కంట్రోల్ చేయవు, నేను నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తాను. ఇప్పుడు ఇది కృష్ణ చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలంటే ఈ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవాలంటే చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. బైబిల్లో చూడండి, ఇంకొక కింద చదువుకుని ముందుకెళ్దాం. ఇంకా పౌలు మాట్లాడుతూ అక్కడ అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో ఉండ నేర్చుకున్నాను అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, దీన స్థితిలో ఉండ నెరుగుదును, నాకు తెలుసు అంటున్నాడు. సార్ అంటే అది నేర్చుకున్నాను కాబట్టి నాకు తెలుసు. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. చూడండి, పౌలు అంటున్నాడు, నాకు ఏదైనా ఒకటే అంటున్నాడు.
సరే, నాకేదన్నా ఒకటే, నాకు అన్ని సమృద్ధి ఉన్నా సరే, సమృద్ధి ఉంది కాబట్టి అని చెప్పేసి నాకు గర్వం రాదు. లేదా సమృద్ధి ఉంది కాబట్టి నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనుకుంటు కాదు. ఎందుకంత ఆనందంగా ఉన్నా అంటే నాకు అన్ని కలిసి వచ్చింది కాబట్టి ఆనందంగా ఉన్నటువంటి కాదు. నేను ఏ స్థితిలో ఉన్నా సరే నేను మాత్రం ఒకేలాగా ఉంటాను. నాకేదన్నా సంతోషం కలిగించే విషయం జరిగిందా ఒక మంచిదే, లేదా నాకు కలిసి రాలేదా, ఏదైనా ఇబ్బంది వచ్చిందా అయినా సరే అదేది కూడా నన్ను ప్రభావితం చేయదు, అదేది కూడా నన్ను బాధించదు. నేను ఏ స్థితిలో ఉన్నా సరే అసలు ఉండను, నేను నేర్చుకున్నాను కాబట్టి నాకు ఏదైనా ఒకటే. నిజంగా చూడండి, ఆ స్థితిలో నువ్వు నేర్చుకుంటే మీ కుటుంబంలో చాలా సమాధానం, నెమ్మది ఉంటుంది మనకు. మనం ఏంటంటే దేవునికి ఇస్తున్నాం, అన్ని చేస్తున్నాం, నిరీక్షణ కలిగి ఉంటున్నాం. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకు భక్తి ఉంది కానీ సంతృప్తి లేదు. ఇప్పుడు భక్తి ఉన్నది మాత్రానికి తృప్తి ఉండాలి అనేటువంటిది గ్యారంటీ లేదు. నాకు భక్తి ఉండొచ్చు కానీ తృప్తి లేకుండా బ్రతకచ్చు. హన్నాక భక్తి ఉంది, దేవుని చర్చిలోకి వెళ్ళి ప్రతిసారి కుమారుని కూడా ప్రార్థన చేసేది. కానీ ఆమె ఎంతగా ప్రాబ్లం ఫీల్ అవుతుందంటే భర్త కూడా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాడు. అన్నాడు, నీకెందుకు 10 మంది కుమారులు కంటే నేను శ్రేష్టమైన వాడిని కాదా అన్నాడు. అయినా సరే అంత మంచి భర్త దొరికని సంతోషించట్లేదు ఆమె. ఆమె అంటుంది, నాకు ఇంకా పిల్లలు కావాలి. అసంతృప్తి అక్కడ. ఇప్పుడు సమయంలో జన్మించడం దేవుని చిత్తం కాదంటలేదు, కానీ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కానీ యూరోప్ ఏంటంటే కుటుంబాన్ని ఎంత డిస్టర్బ్ చేస్తుంది చూసారా? ఆమె ప్రసారి ఏడుస్తుంది, ప్రసారి ఉంటుంది, భోంచేయడం మానేసింది. ఇంట్లో ఆమె భోంచేయడం మానేస్తే ఖచ్చితంగా ఇంట్లో అంత డిస్టర్బెన్స్. అదేమని తెలుసా, తన భక్తి అయితే ఈమెకుంది, హన్నాకి విశ్వాసం ఉంది, కానీ ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి కలిగి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడని ప్రార్థన చేస్తూ ఎదురు చూసేటువంటి స్థితి ఆమెకు లేదు. ఇప్పుడు ఎందుకంటే చూడండి, మీకు భక్తి ఉండొచ్చు, భక్తి ఉన్నంత మాత్రం నువ్వు జ్ఞానంగా బ్రతుకుతున్నావని ఏమీ లేదు. నీ భక్తి ఉండొచ్చు కానీ జ్ఞానం లేకపోతే నా జనులు నశించిపోతారని దేవుడే చెప్పాడు. కాబట్టి భక్తి ఉంటే సరిపోదు, ఆ భక్తితో పాటు ఏవైతే కొన్ని మంచి విషయాలు ఉండాలో అవి కూడా మనలో ఉంటేనే ఆ భక్తి జీవితం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది. అందుకని మూఢభక్తి అంటే పనికిరాదు మనకి, జ్ఞానానుసారమైన భక్తి జీవితం కావాలి మనకి. అందుకే చూడండి, పౌలు ఇంకా కింద అంటున్నాడు, ఇంకా విషయం చెప్తున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నాను, దీన స్థితిలో ఉన్న నెరుగుదును, సంపన్న స్థితిలో ఉన్న నెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ అంటూ, అంటే కడుపు నిండి ఉండుటకును, ఆకలి ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటను నేర్చుకున్నాను. అన్నిట్లో నేను నేర్చుకున్నాను అంటున్నాడు. చూసారా, అంటే దీనస్థితిలో ఉండడం నేర్చుకున్నాడా అంటే అది నేర్చుకోడు కాదు, దీనస్థితిలో కూడా ఎలా ఉండాలో నేర్చుకున్నాడు. సమృద్ధి కలిగినా సరే ఆ వచ్చిన ఆ మంచి ఏవైతే వచ్చినాయో ఇప్పుడు దేవుడు హెచ్చింప చేశాడు కాబట్టి అవేమి కూడా కరెక్ట్గా హ్యాండిల్ చేయలేకపోవడం బట్టి ఆయన ఆత్మీయతను పాడు చేసుకోలేదు ఆయన. ఇప్పుడు చూడండి, ఇది కూడా ప్రాబ్లమే. కొంతమంది క్రిస్టియన్స్ ఏంటంటే లేకపోవడం వల్ల దేవుని చిత్తం తొలగిపోతారు. కొంతమంది నిలబడలేక, దేవుళ్ళు ఓర్పు కలిగి ఉండలేక, కొంతమంది దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దాన్ని కంట్రోల్ పెట్టుకోలేక, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో తెలియక ఇచ్చిన ఆశీర్వాదంతోనే వాళ్ళు పాడైపోతారు. అందుకని ఇక్కడ పౌలు అంటున్నాడు, నేను చాలా సందర్భాలు ఆకలి ఉన్నాను, అదే సమయంలో సమృద్ధి కూడా నేను భోంచేసిన దినాలు ఉన్నాయి. అయితే ఏది బెటరు అని అడిగితే అంటాడు, నేను రెండింటిలో ఏది బెటర్ అనేటువంటి చెప్పను, నేను ఏదైనా సరే నాకు ఒకలాగానే ఉంది.
చూడండి, ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలంటే, కార్యం జరిగించాలంటే ఒక్కోసారి మనం అనుకున్న దానికంటే టైం ఎక్కువ పడుతుంది. ఎందుకు టైం ఎక్కువ పడుతుంది అంటే దానికి మనం దాని దగ్గర మనకు ఆన్సర్ లేదు. కానీ ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆ టైం వరకు నువ్వు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకనే ఆ టైంలో నువ్వు ఎలా ఉండాలో బైబిల్ ఇక్కడ పౌలు నేర్పుతున్నాడు. ఆ టైం వచ్చే వరకు, దేవుడు హెచ్చింపజేసే వరకు నీ బహుశా ఆకలితో ఉంటావు, కడుపు పూర్తిగా నీకు నిండి ఉండకపోవచ్చు. కానీ దేవుడు అన్నాడు, నిజంగా నీ కడుపు నిండే వరకు నువ్వు సగం కడుపు నిండినా సరే నువ్వు అక్కడితో తృప్తిగా ఉంటే ఓ టైం వచ్చినప్పుడు నీ కడుపు ఖచ్చితంగా దేవుడు నింపుతాడు. అది నిండితేనే నాకు సంతృప్తి, అది నిండితేనే నాకు సమాధానం అంటే అది క్రిస్టియన్ బిహేవియర్ కానే కాదు. అది క్రైస్తవ లక్షణం ఏంటంటే, క్రైస్తవం యొక్క జీవితం ఎలా ఉంటుందంటే ఏ స్థితిలో ఉన్నా సరే సంతృప్తి కలిగి ఉండడం. అందుకే చెప్తున్నా, అది నేర్చుకుంటేనే వస్తుంది. జస్ట్ మీరు వాక్యం వింటే వస్తుందని చెప్పలేదు. మీరు వాక్యం విన్న తర్వాత ఏదైతే విన్నారో దాన్ని మీరు ఆచరిస్తేనే సంతృప్తి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఏమీ లేని వాళ్ళకి సంతృప్తి కావాలంటే కాదు, ఉన్న వాళ్ళకి కూడా ఇది నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇదంతా లేని వాళ్ళ గురించి చెప్పట్లేదు ఇక్కడ. ఉన్నా లేకపోయినా సరే క్రిస్టియన్ ఎలా ఉండాలో చెప్తున్నాడు ఇక్కడ. లేని వాళ్ళు ఎలా ఉండాలో చెప్పట్లేదు, క్రిస్టియన్ ఎలా ఉండాలో పౌలు ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకంటే పౌలు గారు రెండు ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. అందుకని చూడండి, కొంచెం కింద చదువుకుందాం. తిమోతి మొదటి పత్రికలోకి వెళ్దాం. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం చదవండి ఎవరన్నా ఒకరు. 6వ అధ్యాయం 6వ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి. సరే, ఇందాక ఇదే చెప్పాను, సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి. ఇప్పుడు చాలా మంది దైవభక్తి ఉంటుంది, కానీ ఉన్నటువంటి స్థితిలో సంతృప్తి అనేటువంటిది ఉండదు. హన్నా ఆ కోవలోకి వస్తుంది. హన్నాకి భక్తి ఉంది. ఎంత భక్తి ఉందంటే ప్రాబ్లం వచ్చినప్పుడు, బాధకి వెళ్ళినప్పుడు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి అంత భక్తి అయితే ఉంది. కానీ ఇంటికి వచ్చే సుఖంగా లేదా ఆమె భక్తి ఉంది, కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి లాభం. నీకు ఏది లాభం అంటే భక్తి జీవితంలో లాభం అని పౌలు చెప్పట్లేదు. భక్తి ఉండాలి, ఆ భక్తికి సంతుష్టి సహితం అంటే తృప్తి అంటే కూడా నీకు యాడ్ అయితే నువ్వు సుఖంగా బ్రతకగలుగుతావు. అందుకే గమనించండి, నేను భక్తి పరుని అనుకుంటే సరిపోదు. ఇది భక్తి ఉంటే కాదు, సంతుష్టి సహితమైనటువంటి దైవ భక్తి గొప్ప లాభ సాధనం అసలు. అందుకే అన్నాడు, తృప్తి కలిగి భక్తి కలిగి ఉంటే అది లాభం అంట. అందుకే చూసారా, అంటే ఇలా ఉంటే నాకు ఏది వద్దంటే నాకేం అవసరం అని కాదు, నువ్వు ఇలా బ్రతికితే నీకు లాభం వస్తుంది అంటున్నాడు. ఇది భక్తి ఉండి తృప్తి ఉంటే నీకు లాభం వస్తుంది అంటున్నాడు. భక్తి ఉండి తృప్తి ఉంటే నీకు ఇంకేం అక్కర్లేదు అనలేదు పౌలు తిమోతితో. భక్తి ఉండి తృప్తి ఉంటే అది నీకు లాభాన్ని తీసుకొస్తుంది. అంటే ఏంటంటే భక్తి ఉండి తృప్తి లేకపోతే నీకు నష్టాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో నువ్వు కంట్రోల్ లేక, నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేక దేవుని నుండి బహుశా తొలగిపోతావు, దేవుని చిత్తం కాని కార్యాలు చేస్తావు. అందుకని పౌలుడు అంటున్నాడు తిమోతితో, సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి. ఒట్టి దైవభక్తి అంటలేదు, తృప్తితో కూడిన దైవభక్తి ఉంటే నీకు లాభం వస్తుంది అని చెప్తున్నా. చూడండి, మీరు దశమభాగాలు ఇస్తున్నారు, కానీ ఏమన్నా తెలుసా, ఇస్తే సరిపోదు, మీరు ఖచ్చితంగా తిరిగి పొందుకోవాలి. అందుకే ఈ విషయం కూడా చెప్తున్నాను. ఇచ్చిన తర్వాత మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ లో, ఉన్నటువంటి ఇబ్బందుల్లో, కొరతల్లో, లేములో మీరు సనుక్కుంటూ కొనుక్కుంటూ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుంటుంటే అదే రకం కూడా మీకు ఆశీర్వాదకరంగా ఉండదు. అది ఏది బెటరు అంటే సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధనం, అంటే లాభాన్ని తీసుకొస్తుంది. అందుకే ఇదే చెప్తున్నాను. అందుకనే తృప్తి అటువంటిది నీకు ఏది అక్కర లేకుండా చేస్తున్నాను కాదు, నీకు ఏది అవసరం లేనట్టుగా చేస్తున్నాను కాదు, ఇది నీకు లాభాన్ని తీసుకొని వస్తుంది. అందుకే చూడండి, మనకు ఉన్నటువంటి ఈ రోజుల్లో ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి డబ్బులు లేకపోవడం పెద్ద ప్రాబ్లం కాదు, దాన్ని కరెక్ట్గా మేనేజ్ ఉన్న దాన్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోలేకపోవడం మనకు ఉన్నటువంటి ప్రాబ్లం. ఎందుకంటే 5,000 జీతం వచ్చిన వాడు బతుకుతున్నాడు, 10,000 జీతం వచ్చిన వాడు బతుకుతున్నాడు, 15,000 వచ్చిన వాడు బతుకుతున్నాడు, ఇంకా అంతకన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు బతుకుతున్నారు. కానీ మనకు ఎందుకు డబ్బులు సరిపోవంటే జీతం తక్కువ అని అనకండి, ఎందుకంటే బైబిల్ ఇప్పుడు కూడా అలా చెప్పట్లేదు. ఇది మీకు అదే చూపిస్తాను. మనకి ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చిందంటే మనకు లోటు కనబడుతుంది అంటే అర్థం ఏంటంటే నీకు జీతం తక్కువ వచ్చింది కాబట్టి లోటు అని కాదు, నువ్వు దాన్ని కరెక్ట్గా నువ్వు మేనేజ్ చేసుకోవట్లేదు కాబట్టి నీకు లోటు కనబడుతుంది. అందుకే దేవుడు దీన్ని నేర్పిస్తున్నాడు. ఒకసారి చూడండి, దీనికి సంబంధించినది కాదు కానీ ఒక వాక్యాన్ని నేను చూపిస్తాను. యెషయా గ్రంథం 48వ అధ్యాయం నేర్చుకోవడానికి గురించి ఒక మాట చెప్తాను, అది ఈ సబ్జెక్ట్ సంబంధించింది కాదు. యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో మాట ఉంది. యెషయా గ్రంథం 48 17వ వచనం 18వ వచనం. చూడండి, దేవుడు చెప్తున్నాడంట. చూడండి, అందుకే వినండి. దేవుడు చెప్తున్నాడు ఏమని? నీకు ప్రయోజనము కలుగునట్లు
నీ దేవుడనైన యెహోవానగు నేనే
నీ దేవుడునైన యెహోవా నాకు నేనే సార్ నీకు ఉపదేశం చేస్తాడు.
నీకు ఉపదేశము చేయుదును.
దేవుడు ఉపదేశిస్తాడంట. దేని కొరకు అంటే అని అంటున్నాడు, చూడండి, నీకు ప్రయోజనము కలుగునట్లు నేను నీకు ఉపదేశం చేస్తాను.
నీవు నడవలసిన త్రోవను నిన్ను
అందుకే చూడండి, అందరికంటే బెస్ట్ ఏంటంటే నీకు నిజంగా మేలు తీసుకొచ్చేటువంటి మాటలు ఎవరివి అంటే దేవుని యొక్క మాటలే. ఎందుకంటే దేవుడు పరలోకంలో కూర్చొని నువ్వు ఇది చేయి, అది చేయి అని చెప్పేసి 10 ఆజ్ఞలు పెట్టి నీ ముందు నువ్వు చేస్తలేదో చూస్తున్నటువంటి కాదు. దేవుడు యొక్క ఆజ్ఞలు ఒకసారి మనకు కఠినం అనిపిస్తుంది, కానీ వాటిని ఫాలో అయినప్పుడు యాక్చువల్గా అది నీకు ప్రయోజనాన్ని తీసుకుని వచ్చేటువంటిది. ఆజ్ఞలు నువ్వు లోబడినంత వరకు నీకు ఆజ్ఞే, కానీ లోబడితే ఆ ఆజ్ఞ నువ్వు లోబడటాన్ని బట్టి ఆ ఆజ్ఞ ఆశీర్వాదకరంగా మారుతుంది. లోబడేటువంటి మనస్సు ఉంటే ఆజ్ఞ ఆజ్ఞ కాదు, ఆజ్ఞ ఆశీర్వాదం. దేవుడు అన్నాడు నేను నేర్పిస్తాను అంటున్నాడు. ఏం నేర్పిస్తాడు అంటే నీకు ప్రయోజనం కలగటానికి, నీకు లాభం రావడానికి నేను నేర్పిస్తాను, నేర్చుకోండి అంటున్నాడు. అందుకే చూడండి, నేను అంటాను మీ ఫ్యామిలీస్ గురించి, మన ఫ్యామిలీస్ గురించి అందరికంటే బెటర్గా దేవుడు ఆలోచిస్తాడు. మీరేం చేయాలో నేను చెప్పడం కాదు, మీరేం చేయాలో మీ బంధువులు ఎవరు చెప్పడం కాదు, మీరేం చేయాలో దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్పింది వింటే మీకు ప్రయోజనం కలుగుతుంది. ఎందుకంటే ఆయన అంటున్నాడు, మీరు ఒకరు పొరపాటు పడతారేమో, నేను చెప్పేది ఏదో నన్ను నేను సాటిస్ఫై చేసుకోను కాదు, నేను చెప్పేది మీకు ప్రయోజనం తీసుకురావడానికే. నేను మాట్లాడే ప్రతి మాట మీకు ప్రయోజనం తీసుకురావడానికి దేవుడు అంటున్నాడు ఇక్కడ. అందుకని వాక్యం అంటున్నప్పుడు ఇదేదో బర్డెన్లాగా ఫీల్ అవ్వకండి, భారంగా ఫీల్ అవ్వకండి. ఇదేంటంటే నాకు ప్రయోజనాన్ని తీసుకున్నాడు అని దేవుడి మాటలు చెప్తున్నాడు. కింద చదవండి.
నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను.
సో దేవుడు అంటున్నాడు, నువ్వు నా ఆజ్ఞలకు లోబడాలని, నువ్వు వినాలని నేను ఎంతగానో ఆశపడుతున్నా అంటున్నాడు.
ఆలకించిన యెడల నీ క్షేమము నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
చూసారా అంటున్నాడు దేవుడు, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను. చూసారా, ఇందులో ఎంత ఆశీర్వాదం ఒకసారి ఆలోచించండి దేవుని యొక్క మాటల్లో. ఇదైతే 100% హృదయపూర్వకంగా నమ్మాల్సిన విషయం. ఇది వాక్యం అంటే ఊరినేదో నామకార్థం మనకు ఆచారం కాబట్టి వాక్యం అనడం అటువంటిది కాదు ఇక్కడ మనం చేసేది. వాక్యం అంటే నిజంగా మనం బ్రతికించేది, శోధనను తప్పించేది. అందుకని దీన్ని వినాలి, జస్ట్ వినడం కాదు, దీనికి లోబడాలి. దీనికి లోబడితే నీకు క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. అందుకే ఇప్పుడు ఈ వాక్యం ఎందుకు వింటున్నాను తెలుసా? దేవుడు ఎందుకు చెప్తున్నాడు ఈ విషయాన్ని? నువ్వు ఉన్నదంతా సాటిస్ఫై అంటే ఎవరికి నచ్చదు జనరల్గా. ఎవరు చెప్తారా మాట? గవర్నమెంట్ కూడా చెప్పదా మాట. టీవీలు ఇప్పుడు వస్తున్న చూసారు యాడ్స్ అన్ని, అవన్నీ కూడా నీకున్నటువంటి స్థితిలో తృప్తిని లేకుండా చేయడమే వాళ్ళ యొక్క పని. యాడ్ ఏజెన్సీ యొక్క పని అది, వాళ్ళ ముఖ్య ఉద్దేశం అది. నీళ్ళు అసంతృప్తి నింపి వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. అదే చూడండి, టీవీలో సీరియల్ సినిమాలు వస్తే చూసారు, క్రికెట్ ప్రోగ్రామ్స్ అందరూ స్పాన్సర్ చేసే వాళ్ళు యాక్చువల్ విషయం వాళ్ళు ఏదో మీకు సీరియల్ చూపించే ఉద్దేశం కాదు వాళ్ళకి. వాళ్ళ మెయిన్ పర్పస్ ఏం తెలుసా? మీరు సీరియల్ చూడడం వాళ్ళ ఉద్దేశం కాదు, వాళ్ళ యాడ్స్ చూడడం వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు ఎందుకు ఆ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తారంటే, నువ్వు పాపం నీకు ఆ ప్రోగ్రామ్ ఇష్టం కాబట్టి నువ్వు చూడాలని కాదు, క్రికెట్ లేదా నీకు ఏదో సీరియల్ ఇష్టం కాబట్టి నీకు చూపించిన వాళ్ళ ఉద్దేశం కాదు. దాని ద్వారా వాళ్ళు ఏదైతే ప్రోడక్ట్ అమ్ముతున్నారో దాన్ని వాళ్ళు చూపించే ఉద్దేశం. నీకు పావుగంట సీరియల్ చూపిస్తారు, ఆ పావుగంట ఎందుకు చూపిస్తారంటే నువ్వు ఒక్క నిమిషం యాడ్ నువ్వు చూస్తావు కాబట్టి ఆ పావుగంట వాళ్ళు చూపిస్తారు. అయితే నీ పావుగంట నీకు వచ్చిన లాభం కంటే ఒక్క నిమిషంలో నువ్వు చూసిన యాడ్ నీకు ఎక్కువ నష్టాన్ని తీసుకొని వస్తుంది. చాలా మంది అది గ్రహించరు. యాడ్స్ అంటే ఏదో కొత్త విషయం, వాళ్ళు ఏదో జనాలకు పబ్లిసిటీ ఇస్తున్నారు అనుకుంటారు. పబ్లిసిటీ కాదు, యాడ్ ఏజెన్సీల పని అది. మన ఫోన్ కొన్నామంటే ఈరోజు ఒక మోడల్ కొంటాం, ఇంకో నెల పోయేసరికి కొత్త మోడల్ వస్తుంది. టీవీలో రీసెంట్ ఒక కొత్త యాడ్ వస్తుంది సెల్ ఫోన్ గురించి. అందరూ సెల్ ఫోన్లు ఏంటంటే రోడ్డు రోడ్ల కింద పడేసి వాళ్ళు కొత్త సెల్ ఫోన్ కొనుక్కోవాలంట. అంటే చూడండి, ఆడు ఎంతగా అసంతృప్తి ఉంటారో తెలుసా మనల్ని వాళ్ళు. వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్కి, కంపెనీ వాళ్ళు యాడ్ ఏజెన్సీ కోట్లు ఇస్తారు వాళ్ళు. ఆ కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు తెలుసా? వాళ్ళు కొన్ని కోట్లు, పదుల్లో కోట్లు ఖర్చు పెట్టి వేలల్లో వాళ్ళ కోట్లు సంపాదించుకుంటారు. వాళ్ళ బిజినెస్ అంతా ఒకటే, మనుషుల అసంతృప్తి నింపితే తప్ప వాళ్ళ ప్రోడక్ట్ అమ్మడం ఇంపాసిబుల్. అందుకే చూడండి, భోజనం అనుకోండి చెప్పవసరం లేదు, నీకు అసంతృప్తి అవసరం, నీకు అసంతృప్తి ఆల్రెడీ ఉంటుంది, ఎవరు చెప్పవసరం లేదు నీకు భోజనం గురించి, అది యాడ్ అవసరం లేదు అది. కానీ పిజ్జాల గురించి బర్గర్ గురించి యాడ్ కావాలి. భోజనాలకు యాడ్ వస్తుందా? భోజనాలకు యాడ్ రాదే, కానీ ఫాస్ట్ ఫుడ్స్కి యాడ్ వస్తుంది. ఎందుకంటే భోజనంకి నీకు ఆకలేసిన తిన్న ఎవరు చెప్పాల్సిన పని లేదు, నువ్వు చూసింది మాత్రం తినవు, నీకు ఆకలేస్తేనే తింటావు, అందుకే అది ఎవరు చెప్పరు. కానీ అది కాకుండా నీకు నిజమైన అవసరతలు కాకుండా నీకు ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రము నువ్వెన్ని తిన్నా సరే, నీకు ఎంత తృప్తి ఉన్నా సరే, ఇంకా నీకు తృప్తి లేనట్టుగా వాళ్ళు నింపి నీకు అలా క్రియేట్ చేసి వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని నీ చేతిలో పెడతారు. మనం ఏం చేస్తామంటే డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడుతున్నాం.
లోకం కానీ గవర్నమెంట్ కానీ ఎవరు కూడా తృప్తిని నేర్పరు, వాళ్ళు ఎప్పుడు అసంతృప్తినే నింపుతారు. కానీ ఒకసారి మనం దాన్ని నమ్ముతాం. కానీ దేవుడు తెర వాక్యం దగ్గరకు వస్తారు, దేవుడు నా మాట విను, నేను నీకు నది వలె నీ క్షేమమునిస్తాను అని దేవుడు చెప్తున్నప్పుడు, నీ నీతిని సముద్ర తరంగాలు విస్తరింపజేస్తాను దేవుడు చెప్తున్నప్పుడు మన మాట పెద్ద సీరియస్గా తీసుకోం. మనం నిజంగా ఏది మేలు చేస్తుందో గ్రహించండి. టీవీల్లో వచ్చేదో పేపర్లు వచ్చేదో కాదు. వాళ్ళ పావు గంట సీరియల్ నువ్వు చూస్తావు చూసారా, వాళ్ళు పావు సీరియల్ చూసినా పట్టించుకోరు. కానీ నువ్వు ఒక్క నిమిషం యాడ్ చూసా లేదా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన సీరియల్ కాదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ యాడ్ చూడాలి. వాళ్ళ యాడ్ చూడాలంటే నువ్వు నీకు సీరియల్ నీ ముందు పెట్టాలి. పెడతారు, వాళ్ళ యాడ్ని చూపించుకుంటారు. చూసిన తర్వాత అది కనుక మన మనసు మనం కంట్రోల్ లేకపోతే చూసిన తర్వాత మనం సంతృప్తిగా ఉండలేము. అది సంపాదించుకునే వరకు మనం ప్రయాసపడుతుంటాం. అందుకే అప్పులు చేసినా మనకి పెద్దగా అవసరం లేనటువంటి వస్తువులను కూడా అప్పు చేసుకుంటాం ఒక్కొక్కసారి. ఎందుకు తెలుసా? వాళ్ళు అలా మనం ప్రేరేపిస్తారు. మనకి పెద్దగా అవసరం ఎప్పుడో ఒకసారి వస్తుంది అవసరం. ఒకప్పుడు చూడండి ఇవేమీ లేవు. ఒకప్పుడు మనకి టీవీలు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్, ఇంటర్నెట్లు ఇవేమీ లేవు. లేనప్పుడు మనుషులు చాలా హ్యాపీగా బతికారు. ఇప్పుడు అన్నీ వచ్చినాయి, మనుషులు సుఖం లేదు. ఇప్పుడు వాట్సాప్లో వచ్చినాయి, సెల్ ఫోన్లో ఇంటర్నెట్ వచ్చింది. అలాగని మనుషుల యొక్క రిలేషన్స్ బాగా డెవలప్ అయిన అంటారా? ఒకప్పుడు ల్యాండ్ లైన్ కూడా లేని టైంలోనే మానవుల యొక్క సంబంధాలు చాలా బాగుండేవి. ఒకళ్ళు యోగక్షేమాలు ఒకరు తెలిసేవి. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్లో ఇవన్నీ వచ్చిన తర్వాత వచ్చిందని పేరు రిలేషన్స్ మాత్రం ఎక్కడ సరిగ్గా లేవు. మన పక్కనున్నా సరే మనిషిని మనం నోరు తెరిచి మాట్లాడడం వాట్సాప్ ద్వారానే మాట్లాడతాం. ఏంటంటే ఆ ప్రొఫైల్ పిక్చర్స్ పెట్టి లేదా కొన్ని కొటేషన్స్ పెట్టి మనం ఎలా ఫీల్ అవుతున్నాం ప్రపంచాన్ని చెప్తాం. కానీ మన నిజంగా ఎలా ఫీల్ అవుతున్నాం మన దేవుడికి చెప్పం, మన పక్కన వాళ్ళకి చెప్పం. కానీ ప్రపంచం మొత్తానికి చెప్తాం ఇంటర్నెట్ ద్వారా, ఫేస్బుక్లో పెట్టి, వాట్సాప్లో పెట్టి. అంటే చూడండి, అందుకే కంట్రోల్ లేకపోతే టెక్నాలజీ నిన్ను పాడు చేస్తుంది. టెక్నాలజీ వాళ్ళ ఉపయోగం ఉంది, నేను కాదంటలేదు, దానికి పూర్తి నేను దానికి వ్యతిరేకమేం కాదు. కానీ ఎంతవరకు అంతవరకే. అది లేనప్పుడు మన జీవితమే స్తంభించుకుంటే ఫీల్ అవుతాం. జస్ట్ ఇంటర్నెట్ చూడండి, ఒకరోజు అయిపోయింది అనుకోండి, ఒకరోజు అవసరం లేదు, ఒక్క గంట అయిపోతే చాలు ఇంటర్నెట్. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఒక్క పావు గంట లేకపోతే చాలు, 10 సార్లు చూస్తాను ఎప్పుడు సిగ్నల్స్ వస్తుందా అని. ఒకప్పుడు ల్యాండ్ లైన్ లేకుండా కూడా బాగానే బ్రతికారు. ఉత్తరాలు వేసుకుంటూ ఉత్తరం వేసిన చేరిందో లేదో కూడా తెలియదు, అలా వెయిట్ చేయాలి మళ్ళీ వాళ్ళు ఉత్తరం రాసే వరకు 10 రోజులు 15 రోజులు పడుతుంది. కానీ అప్పుడు రిలేషన్స్ చాలా బాగున్నాయి, ఫ్యామిలీ రిలేషన్స్ చాలా బాగున్నాయి అప్పుడు. కానీ ఇప్పుడు అది లేదు. ఎందుకంటే అవన్నీ ఉన్నాయి, అవన్నీ యాక్చువల్గా మనకి సహాయపడచ్చు, పడగలదు. కానీ మనకి అసంతృప్తి ఉండేసరికి ఇప్పుడు ఏంటంటే దానివల్ల ప్రతి దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అది మన ఆత్మీయ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది మనకి ఇప్పుడు. అందుకే పౌలు అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నానో సంతృప్తి నేర్చుకున్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనము. తృప్తి కలిగి ఉండడం నేర్చుకుంటే, నేను చెప్తున్నాను ఖచ్చితంగా బైబిల్ బట్టి చెప్తాను, ఇది నమ్మకపోతే నేను చెప్పను. యాక్చువల్గా బైబిల్ బట్టి చెప్తాను మాట ఏంటంటే, ఖచ్చితంగా తృప్తి అటువంటిది ఉంటే నీకు ఎప్పటికైనా సరే లాభం ఖచ్చితంగా వస్తుంది, నీ క్షేమం ఖచ్చితంగా నది వలె ఉంటుంది, నీ నీతి సముద్ర తరంగన వలె ఉంటుందని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. అంటే టీవీలో వచ్చి యాడ్ నమ్మకండి, వాడు గ్యారెంటీ అంటాడు, వారంటీ అంటాడు, చాలా ఉంటాయి, కానీ అవి నమ్మకండి. ఒకప్పుడు చూడండి, వారంటీ అంటే ఒక పేజే ఉండేది, గ్యారంటీ కానీ వారంటీ కానీ అగ్రిమెంట్లు. ఇప్పుడు ఎన్ని పేజీలు ఉంటాయి తెలుసా మీకు?
ఎందుకని ఒకప్పుడు అగ్రిమెంట్ అంటే ఎలా ఉండేది తెలుసా? నేను అమ్ముతాను, నువ్వు అది కొంటావు, అంతే అగ్రిమెంట్. ఇప్పుడు అలా ఉండవు. ఇప్పుడు చాలా చాలా రాస్తాం. ఎందుకని? మనిషి మీద మనిషికి నమ్మకం లేదు. అలాంటి దినాల్లో మనం ఉంటున్నాం. ఇవన్నీ ఏంటంటే మనిషిని ఇవన్నీ కూడా పాడు చేస్తున్నాయి. అందుకనే టీవీ చూడొచ్చు నేను కాదను, కానీ మీరు ఏం చూస్తున్నారో జాగ్రత్త చూసుకోవాలి. మీ ఆత్మీయ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి విషయాలు పాపముతో సమానం. అది సినిమానే కాకపోవచ్చు, అది యాడ్ అయినా సరే నన్ను దేవుని చిత్తంలో నుండి తొలగిస్తే ఖచ్చితంగా నేనైతే అది పాపమనే అంటాను. ఎందుకంటే దేవుని చిత్తంలో నేను పక్కకు నడిపించేసే ప్రతిదీ కూడా శోధనే. లోకం మనకు అలా అసంతృప్తి నింపే ప్రయత్నం చేస్తుంది. ఇంత ఆవరించి మనం టీవీ చూస్తున్నా, న్యూస్ పేపర్ చూస్తున్నా, ఇవన్నీ అసంతృప్తినే నింపే ప్రయత్నం చేస్తున్నారు. అందుకంటాను మనం చర్చకు వస్తున్నప్పుడైనా వాక్యాన్ని వింటున్నాం. ఈ వాక్యాన్ని శ్రద్ధగా వింటే, వాక్యం బట్టి హృదయంలో మనం భద్రపరుచుకుంటే, లోక ఇవ్వనటువంటి తృప్తిని వాక్యం ద్వారా దేవుడు మనకి ఇస్తాడు. పౌలు అంటున్నాడు, నేను అది నేర్చుకున్నాను అంటున్నాడు. ఇప్పుడు వాక్యం చెప్తున్నానంటే మీరు కూడా కొన్ని విషయాలు ఇప్పుడు జస్ట్ ప్రసంగం వింటే మీకు ఇది జరగదు. మీరు ఏవైతే ఇప్పుడు చెప్తున్నానో వాటన్నింటి కూడా మీరు ఇంట్లోకి వెళ్ళాక మీరు ఫాలో అవుతేనే, ముఖ్యంగా భార్య భర్తలు ఫాలో అయితేనే, అందుకే నేను నెక్స్ట్ ఖచ్చితంగా చెప్తాను, అది ఫాలో అయితేనే మీ కుటుంబం అటువంటి చాలా లోట్లు తీరుతాయి. మీ కుటుంబంలో ఒక లోటు ఉన్నా సరే మీరు తృప్తి కలిగి మీరు బ్రతకగలుగుతారు. దాన్ని నాకు ఖచ్చితంగా నెక్స్ట్ చెప్తాను దాని గురించి. కాబట్టి లోకం అలా నింపుతుంది, లోకం అలా చెప్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, మీకు తృప్తి నేను నేర్పుతాను. అందుకని మనకి డబ్బులు జీతం తక్కువ రావడం ప్రాబ్లం కాదు, ఇంకోరికంటే మన జీతం తక్కువ ఉంది కాబట్టి మనం ఎలా బ్రతుకుతున్నాం. మన ఫైనాన్స్ ప్రాబ్లం ఉందంటే మన జీతం తక్కువ కాబట్టి ఫైనాన్స్ ప్రాబ్లం మనకు ఉందంటున్నది కాదు. లేదా ఒకరి ఫైనాన్స్ ప్రాబ్లం లేదంటే వాళ్ళ జీతం ఎక్కువ అని కాదు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు మంచి గృహ నిర్వాహకుడు వల్లే లేకపోతే నీకెంత ఉన్నా సరే వ్యర్థమే. ఎంతంటాను, నీకు ఎక్కువ డబ్బులు వస్తే నీకు తృప్తి వస్తుందని కాదు, నువ్వు కరెక్ట్గా మేనేజ్ చేసుకోగలిగితే నీకు వచ్చింది ఎంతైనా సరే నువ్వు కరెక్ట్గా దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని దేని ఖర్చు పెట్టాలో తెలుసుకొని చేసుకుంటే నీకు ఆర్థిక ఇబ్బంది పెద్ద ఉండనే. అందుకే వాటికి ప్లాన్స్ చేసుకోవాలి. వాటికి చూద్దాం చూడండి ఒక వాక్య భాగాన్ని, లూకా సువార్త 16వ అధ్యాయం.